దేశీయ స్టాక్ మార్కెట్లు గురువారం నష్టాలు ప్రారంభమయ్యాయి. బ్లూ చిప్ స్టాక్స్ ఆసియా మార్కెట్లో ప్రతికూల పవనాల నేపథ్యంలో నష్టాలు మొదలయ్యాయి. 30 షేర్ల బీఎస్ఈ బెంచ్ మార్క్ ఇండెక్స్ సెన్సెక్స్ ప్రారంభ ట్రేడింగ్లో 106.78 పాయింట్లు పతనమై 81,223.78 పాయింట్లకు చేరుకుంది. ఎన్ఎస్ఈ నిఫ్టీ 38.45 పాయింట్లు తగ్గి 24,628.45 పాయింట్లకు చేరుకుంది. ప్రస్తుతం సెన్సెక్స్ 280.95 పాయింట్లు తగ్గి 81,049.61 పాయింట్ల వద్ద కొనసాగుతుంది. నిఫ్టీ 58.85 పాయింట్లు తగ్గి 24,608.05 పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతుంది. సెన్సెక్స్లో Power Grid, IndusInd Bank, Axis Bank, Sun Pharma, Infosys, Mahindra and Mahindra, Kotak Mahindra Bank, HDFC బ్యాంకులో నష్టాలు చవిచూశాయి. Tata Motors, Adani Ports, Tata Steel, Tech Mahindra, UltraTech Cement లాభాలు నమోదు చేశాయి. ఇదిలా ఉండగా విదేశీ సంస్థాగత పెట్టుబడిదారుల బుధవారం 931.80 కోట్ల విలువైన షేర్లను కొనుగోలు చేశాయి. ఆసియా మార్కెట్లో దక్షిణ Korea Kospi, Japan Nikkei 225 index, Shanghai SSE Composite index, Hong Kong Hang Seng నష్టాలతో ట్రేడ్ అవుతున్నాయి.